తులారాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. నూతన అవకాశాలు వచ్చినా కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి నెమ్మదిగా మీ యొక్క నిర్ణయాలను తెలుపండి, అమలు చేయండి. మీకు లాభాన్ని తెచ్చిపెడతాయి. మిత్రుల ద్వారా కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే మీ మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. బంధువర్గం నుంచి సహకారం ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించిన నిర్ణయాలు ముందుకు వస్తాయి. తులారాశి వారు ఈరోజు మహాలక్ష్మీ నమః అని చెప్పి పదకొండు సార్లు చదువుకొని ఏదైనా తీపి పదార్థాన్ని అమ్మవారుకు నివేదనగా పెట్టండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. దూర బంధువుల్ని కలుస్తారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత ఫలించే అవకాశం ఉన్నది. ఇంటి లోపల శుభకార్యాలకు సంబంధించినటువంటి పనులు జరుగుతాయి. మీ యొక్క ఆలోచన ద్వారా ఈరోజు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వృశ్చిక రాశి వారు ఈరోజు లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకొని అమ్మవారుకు ఎనిమిది వత్తులతోని దీపం వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు వ్యవహారాలు చక్కబడతాయి. కొన్ని ముఖ్యమైనటువంటి సమస్యలకు పరిష్కార మార్గం లభిస్తూ ఉంటుంది. దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్నటువంటి సమస్యలు ఈరోజు ఒక కొలిక్కి వచ్చి మీకు ఆనందం కలగజేస్తాయి. ఆర్థికంగా కొంత లాభపరంగా ఉంటారు. వ్యాపారస్తులకు మంచి అనుకూల దినంగా చెప్పుకోవచ్చును. నూతన పెట్టుబడులు పెట్టేటందుకు అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు ఈరోజు లక్ష్మీ అష్టకాన్ని చదువుకొని పారాయణం చేసుకొని అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం వెలిగించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.